హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Chandu's world. ఈరోజు అయితే నేను లెమన్ రైస్ చేసి చూపిస్తానండి. టిఫిన్ కోసం చేస్తున్నాను. మీకు కూడా షేర్ మీకు కూడా షేర్ చేస్తాను ఎలా చేయాలో. ఫస్ట్ అయితే నేను ఒక త్రీ కప్స్ రైస్ అయితే ఇలా పొడి పొడిగా ఉడకబెట్టి పెట్టుకున్నాను. సాల్ట్ వేసి ఉడికించుకోవాలండి లెమన్ రైస్కి. ఇప్పుడు దీంట్లోకి ఇది వచ్చి కొద్దిగా జీలకర్ర, కొంచెం మెంతులు దోరగా వేయించి మిక్సీ పట్టుకున్నానండి. చాలా బాగుంటుంది ఇది యాడ్ చేసుకుంటే. జీలకర్ర, మెంతి పౌడరు ఇది కొద్దిగా అనమాట. ఇలా చూసారా, ఇలా లైట్గా వేసుకోవాలి కొంచెంగా. ఇప్పుడు ఇదైతే నిమ్మపండు రసం అండి. మూడు మీడియం సైజ్ నిమ్మకాయలు అయితే నేను బాగా జ్యూస్ చేసి పెట్టుకున్నాను. ఈ నిమ్మపండు రసాన్ని మనం కొద్దిగా కలుపుకోవాలన్నమాట ఈ రైస్లోనే. ఇలా ఫస్టే కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా ఈ రైస్ని అంతా కలుపుకోవాలి. ఈ పౌడరు అలాగే జ్యూసు అంత రైస్కి పట్టేట్టుగా అనమాట. ఇలా కలుపుకోవాలి బాగా. ఇలా అనమాట. ఇలా ఫోర్ సైడ్స్ బాగా కలుపుకొని దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఈ క్వాంటిటీ రైస్కి అయితే ఒక మూడు చిన్న సైజు నిమ్మకాయల రసం అయితే పిండి పెట్టుకున్నాను సపరేట్గా. కొంచెం కొత్తిమీర, ఒక half onion, medium size onion cut చేసి పెట్టుకున్నాను. ఒక మూడు వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు అనమాట. ఇవి కొంచెం కారం ఎక్కువ ఉన్నాయి, అందుకు తక్కువగా తీసుకున్నాను. మీకు కూడా కొంచెం కారం అంటే కారం లేనివి అయితే కొంచెం ఎక్స్ట్రా తీసుకోవచ్చు. కొంచెం కరివేపాకు. ఇంకా మనం పోపు వేసేటప్పుడు కొద్దిగా శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకుంటామండి. అవి చూపిస్తాను వేసేటప్పుడు ప్రాసెస్ కూడా. ఓకే అండి, ఇప్పుడైతే నేను స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం ఆవాలు, ఆవాలు చిటపటలాడాక కొద్దిగా శనగపప్పు, కొంచెం మినప్పప్పు, నేను కొద్దిగా పెసరపప్పు కూడా వేసుకుంటానండి. కొంతసేపు వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్. ఓకే అండి, ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి ఆల్రెడీ చూపించాను కదా, వీటిని అయితే ఇలా బ్లెండ్ చేసుకోవాలి మిక్సీలో. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాం.
వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, పల్లీలు. ఇవి కొంచెం దోరగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఒక ఎండుమిరపకాయ, మనం ఆల్రెడీ రైస్లో ఉప్పు వేసుకొని చేసుకున్నాం కదండి రైస్, కాబట్టి నేను ఈ క్వాంటిటీకి ఇంత వేస్తున్నా అనమాట సాల్ట్. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిసేపు ఫ్రై చేయాలి, ఒక టూ మినిట్స్. ఇప్పుడు కొంచెం పసుపు అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా నిమ్మరసం, అది యాడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అంతా బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలండి, ఎందుకంటే నిమ్మరసం నిమ్మరసాన్ని అయితే ఇలా ఉడికించకూడదు అన్నమాట. మంట మంట పెట్టి అది పాయిజన్గా అవుతుంది. ఓకే అండి, ఇప్పుడైతే మనం పోపు వేసుకున్నాం కదా, దాన్ని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న రైస్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకోవడం అంతే, ఇలా కలుపుకోవాలి ఫోర్ సైడ్స్ అన్నమాట. వైట్ రైస్ అనేది కనిపించకుండా బాగా కలుపుకోవాలి. నేను పసుపు తక్కువగా వేసుకున్నానండి, మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువగానే వేసుకోవచ్చు.
ఓకే అండి, ఇప్పుడైతే మనం లాస్ట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే అండి, లెమన్ రైస్ రెడీ అయిపోయినట్లే. ఇలా నేను చేసిన పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. లెమన్ రైస్ సింపుల్గా ఈజీగా లంచ్ బాక్స్లోకి పిల్లలకి అలా చేసుకోవచ్చు అనమాట. ఫాస్ట్గా మనం చేయాలనుకుంటే లెమన్ రైస్ కూడా ఒకటండి ఫాస్ట్గా చేయాల్సిన వంటలలో. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ ఈ వీడియోలో చూసి ఈ లెమన్ రైస్ని ట్రై చేసినట్లయితే కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thanks for watching. Bye.